అందరికీ నమస్కారం అండి. నేను మీ Radhika. Welcome to Kommasani presents. ఈరోజైతే క్రిస్మస్ సందర్భంగా ఒక మంచి డెజర్ట్తో మీ ముందుకు వచ్చేసాను. చూస్తుంటే కునాఫా లాగుందనుకుంటున్నారా? కాదండి, ఇది కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. క్రిస్మస్కి లేదంటే ఏదైనా చిన్న చిన్న అకేషన్స్కి ఈ స్వీట్ని చేసుకోండి. మీ యొక్క ఫంక్షన్స్ కానీ లేదంటే సెలబ్రేషన్స్ కానీ మరింత తీయగా హ్యాపీగా జరుగుతాయంటే నమ్మండి. చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు, డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఎప్పుడు రెగ్యులర్గా చేసేవి కాకుండా ఇలా డిఫరెంట్గా కూడా ట్రై చేయండి. మరి తయారీ విధానాన్ని చూసేద్దామా? ముందుగా దీనికోసం కావాల్సిందైతే పేనిల్స్. మరి మీ ఏరియాలో వీటిని ఏమంటారో ఒకసారి కమెంట్ చేయండి. ఇక్కడ కూడా రెండు రకాలు ఉంటాయి, వైట్ అండ్ బ్రౌన్ ఉంటుంది. నేనైతే వైట్ యూస్ చేస్తున్నాను. వీటిని డబ్బాలో పొడవుగా ఉంటాయి, మీరు చూస్తే, లేకపోతే చుట్లలాగా ఉంటాయి, ఏదైనా తీసుకోవచ్చు. ముందుగా వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని బాగా పొడి పొడిలాగా చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి ఒకటిన్నర టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత మనం పొడి పొడిగా చేసుకున్నటువంటి పెనిల్స్ అంతా కూడా వేసేసుకోవాలి. చాలా తొందరగా మాడిపోతాయి కాబట్టి ఫ్లేమ్ని సిమ్లోనే పెట్టుకొని మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లోనే పెట్టుకోవాలి, హైలో పెట్టుకోకండి. సిమ్లోనే కొంచెం ఇవి వేయించుకోవడానికే టైం పడుతుందండి, మిగతాదంతా చాలా తొందరగా అయిపోతుంది. ఇవి వేగే లోపల మనం పంచదార పాకాన్ని పట్టుకుందాము. ఒకటిన్నర ఒక కప్పు మెజర్మెంట్ ఏదైనా తీసుకోండి, దాంతో ఒకటి కానీ ఒకటిన్నర చేసుకున్న క్వాంటిటీని బట్టి కూడా చూసుకొని అందాజాగా వేసుకోండి. ఎంత షుగర్ తీసుకున్నామో అంత వాటర్ని తీసేసుకొని కొంచెం సారీ పంచదార అంతా కరిగే వరకు కరగనిచ్చిన తర్వాత మరొక రెండు నిమిషాలు ఎక్స్ట్రా పొయ్యి మీద పెట్టుకుంటే సరిపోతుంది. ఈలోపు ఇక్కడ పేనిల్స్ కూడా చక్కగా ఫ్రై అయిపోయాయి. వీటిని ఇట్లా అంతా మరి ఒకటే చోట కాకుండా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేయండి. ఇప్పుడు పాకంలో కొంచెం యాలుక్కాయ పొడిని కూడా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అలా మరిగించిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇక్కడ పేనిల్స్ కూడా అయిపోయాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసుకొని అలాగే ఉంచండి. ఇప్పుడు దీనిపైన సిరప్ని ఒక స్పూన్తో కానీ లేదంటే గరిటెతో కానీ స్ప్రెడ్ చేసేయండి. ఎక్కువ వేయకండి, లేకపోతే మెత్తగా అయిపోతాయి. మనకి ఇవి క్రిస్పీగా ఉండాలి కాబట్టి కొంచెం కొంచెంగా స్ప్రెడ్ చేసుకోండి. ఒకసారి మొత్తం ఈ పాకం అంతా కూడా అంతా పట్టేటట్టుగా మొత్తం ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మళ్ళీ స్ప్రెడ్ చేసి పెట్టుకోండి. ఎక్కువ అవసరం లేదండి, చాలా తక్కువగా వేసుకోండి. ఒకసారి టేస్ట్ చూడండి, మరీ గట్టిగా అనిపిస్తే మరి కొంచెం పంచదార నీళ్లు చల్లేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మందపాటి గిన్నెను ఒకటి పెట్టుకొని నేను ఏ కప్పుతో అయితే పంచదార తీసుకుంటున్నానో అదే కప్పుతోటి రెండు కప్పుల పాలు, ముందుగా రెండు కప్పుల పాలు వేసుకుంటున్నాను. నేను దీంట్లో పాల పౌడర్ని యూస్ చేస్తున్నాను. మీరు ఒకవేళ పాల పౌడర్ యూస్ చేయకపోతే మరొక కప్పు పాలని యాడ్ చేసుకొని ఫ్లేమ్ని హైలో పెట్టేసుకొని దగ్గరే ఉండి కంటిన్యూస్గా కలుపుకొని ఆ పాలు సగం క్వాంటిటీ అయ్యే వరకు మరిగించుకోవాలి. పాల పొడి యూస్ చేసుకోకపోతే మాత్రం ఒక కప్పు ఎక్స్ట్రా పాలనైతే వేసుకోండి. కంటిన్యూస్గా కప్పుకుంటూ అడుగంటకుండా చూసుకోండి.
ఇవి క్వాంటిటీ సగం అయ్యేంత వరకు మరగనిస్తూ ఉండాలి. నేను ఇక్కడ మధ్యలో మిల్క్ పౌడర్ని యాడ్ చేస్తున్నాను. మిల్క్ పౌడర్ వద్దనుకుంటే పాలని ముందుగానే యాడ్ చేసుకోండి. మిల్క్ పౌడర్ వల్ల కాస్తంత క్రీమీ స్ట్రక్చర్ తొందరగా వచ్చేస్తుంది. సో మనం తొందరగా చేసుకోవాలి అని అనుకుంటే మాత్రం పౌడర్ని యాడ్ చేసేసుకోండి. పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ కాస్త దగ్గర పడనివ్వాలి. ఇప్పుడు దీంట్లోకి కస్టర్డ్ పౌడర్ని పక్కన పెట్టుకోండి, ఇప్పుడే వేసుకోవాల్సిన అవసరం లేదు. కస్టర్డ్ పౌడర్లో పాలను వేసేసి ఉండలు లేకుండా కలుపుకోండి. ఇప్పుడు ఈ పాలల్లోకి నేను పంచదార పాకం తయారు చేసుకున్నాం కదా, వాటిని కొంచెం యాడ్ చేస్తున్నాను. తర్వాత నేను దీంట్లోకి మిల్క్ మేడ్ని యాడ్ చేస్తాను. ఒకవేళ మీ దగ్గర మిల్క్ మేడ్ అందుబాటులో లేకపోతే ఈ పంచదార పాకాన్ని తగినంత స్వీట్నెస్ వచ్చే వరకు యాడ్ చేసుకోవచ్చు. సో ఆల్టర్నేట్స్ చెప్తున్నాను, మిల్క్ మేడ్ లేకపోతే పంచదార పాకాన్ని ఎక్కువగా వేసుకోండి. ఒకవేళ పంచదార పాకం మిగలకపోతే పంచదారను వేసుకోండి. ఇలా మీకు ఏది అందుబాటులో ఉంటే అది వేసుకోండి. బాగా కలుపుకుంటూ పక్కన మీగడ కడుతుంటే అది కూడా మధ్యలోకి తెచ్చుకుంటూ బాగా మరగనివ్వాలి. ఇది కాస్త థిక్నెస్ వచ్చే వరకు కలుపుకుంటూ ఉడకనిస్తూ ఉండాలి. కాస్త థిక్నెస్ వచ్చిన తర్వాత పక్కన కలుపుకున్నటువంటి కస్టర్డ్ని కూడా వేసేసుకోవాలి. కస్టర్డ్ని వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ ఇది తొందరగా కస్టర్డ్ వేసేసాము అని అంటే దాదాపు మనకి ఇంకా అయిపోయినట్టే. చాలా దగ్గరగా వచ్చే వరకు ఉడకనిచ్చిన తర్వాత కొంచెం యాలుక్కాయల పొడిని కూడా స్ప్రింకిల్ చేసుకొని కుంకుమ పువ్వు ఉంటే కుంకుమ పువ్వును కూడా వేసుకోండి. ఇలా దగ్గరకు వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత మిల్క్ మేడ్ని వేసుకోండి. మిల్క్ మేడ్ కూడా మీరు చూసుకొని తగినట్టు వేసుకోండి. కలుపుకోవడానికి ఇబ్బందిగా ఉంటుందని నేను స్టవ్ ఆఫ్ చేశాను. తర్వాత మళ్ళీ కూడా స్టవ్ని ఆన్ చేసేసి మీడియం టు లోకి అడ్జస్ట్ చేసుకుంటూ మిల్క్ వేడి వేసిన తర్వాత ఒక్క నిమిషం అలా తిప్పేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని మనం ఇంతకు ఇంతకుముందు రెడీగా పెట్టుకున్నటువంటి పెనిల్స్ని కూడా తీసుకొని ఆ ప్లేట్లోకి ముందు ఒక లేయర్గా వేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకొని వేసుకోండి. తర్వాత దానిపైన మనం తయారు చేసుకున్నటువంటి మలాయినంతా వేసుకోవాలి.
వీటిని కూడా చక్కగా స్ప్రెడ్ చేసుకోండి. ఒక లేయర్ అయినా సరిపోతుంది, మీరు ఇంకా రెండు మూడు లేయర్స్ పెట్టుకోవాలన్నా కానీ పెట్టుకోవచ్చు. తర్వాత మళ్ళీ దానిపైన పెనిల్స్ని స్ప్రెడ్ చేసుకోండి. ఇవి మీరు ఎలా అయినా కప్స్లో అయినా వేసుకోవచ్చు, లేదంటే ప్లేట్స్ అయినా వేసుకోవచ్చు, ఏదైనా గాజువి ఓవెల్ షేప్లో ఉన్న వాటిలో దేంట్లోనైనా సరే మీరు సర్వ్ చేసుకోవడం దాన్ని బట్టి చూసుకొని వాటిని ఇలా స్ప్రెడ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో లేయర్ లాగా కూడా వేస్తున్నాను. ఇలా వేసిన తర్వాత ఒక గంట లిక్విడ్ లాగా కొంచెం సాలిడ్ ఉంటే చాలు అని అనుకుంటే ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, సరిపోతుంది. కొంచెం కేక్ బిట్ లాగా రావాలి అనుకుంటే త్రీ టు ఫోర్ అవర్స్ డీప్లో పెట్టుకోండి, సరిపోతుంది. మంచిగా చక్కగా వస్తుంది. ఫ్రిడ్జ్ నేనైతే త్రీ అవర్స్ తర్వాత ఫ్రిడ్జ్లో నుంచి తీసి తర్వాత డ్రై నట్స్ అన్నిటిని కూడా వేసుకుంటున్నా. మీకు ఏది అవైలబిలిటీలో ఉంటే అవి వేసుకోండి. పిస్తా, బాదం, జీడిపప్పు ఇలా ఏవైనా వేసుకొని ఒక పీస్ లాగా కట్ చేసుకోవచ్చు. ఒక పీసెస్ పీసెస్గా కూడా మీరు సర్వ్ చేసుకోవచ్చు. ఒక గంట పెట్టుకుంటే బౌల్లో వేసి ఇస్తే కొంచెం లిక్విడ్గా ఉంటుంది, స్పూన్తో తినేటట్టుగా ఉంటుంది. Thank you for watching.